జై శివాజీ! శివాజీ మహారాజ్ की, శివాజీ మహారాజ్ की, ఛత్రపతి శివాజీ మహారాజ్ की జై! శివాజీ, జై భవానీ! ఛత్రపతి శివాజీ మహారాజ్ की, ఛత్రపతి శివాజీ మహారాజ్ की, ఛత్రపతి శివాజీ మహారాజ్ की జై! శివాజీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శివాజీ, జై శివాజీ!
ఎందుకే మరి రావా? ఫోటోలు వస్తుంటాయి కదా. సూపర్. వీడియో.
మాట్లాడి నిదానంగా సబ్జెక్ట్ ఏముందో దాని విషయాలు పది విషయాలు పది విషయాలు
ఛత్రపతి శివాజీ మూడు వందల తొంభై ఐదవ జయంతి పురస్కరించుకొని అందరికీ ఛత్రపతి శివాజీ జయంతి శుభాకాంక్షలు. మరి ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి ఛత్రపతి శివాజీ పదహారు వందల ముప్పై సంవత్సరంలో జన్మించి అతి చిన్న వయసులోనే తన పదహారో పదహారవ సంవత్సరంలోనే కత్తిపట్టి ఎన్నో యుద్ధాలు జయించి మరి మనకు ఇంత స్వేచ్ఛను కల్పించాడు. శివాజీ మహారాజ్ షహాజీ మరియు జిజియాబాయి తల్లిదండ్రులకు జన్మించి తల్లిదండ్రులకు జన్మించి మరి వారి పేరు ప్రఖ్యాతులు కానీ మనకు ఎంతో స్వేచ్ఛనిచ్చాడు. శివాజీ మహారాజ్ మనకు మన మతంలో కూడా ఏ వేరే ఏ మతాన్ని కూడా కించపరచకుండా మన హిందూ సామ్రాజ్యాన్ని నెలకొల్పినందుకు ఎంతో సంతోషం.
ఈరోజు మరి హిందూ వాహిని కార్యకర్తలు, హిందూ ధర్మం పాటించే ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈరోజు పాల్గొన్నందుకు నేను చాలా అభినందనలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా శివాజీ మహారాజ్ అతి చిన్న వయసులోనే మరి హిందూ మత సంరక్షణకు హిందూ మత స్థాపనలో కృషి చేయడంలో మరి చాలా పెద్ద పాత్ర. ఆయన హిందువుల కొరకు అనేక యుద్ధాలు చేసి మరి ఈ దేశంలోనే ఛత్రపతి శివరాజ్ మహారాజ్ శివాజీ మహారాజ్ అంటేనే ఒక ప్రత్యేకమైన పాత్ర. ఆయన అడుగుజాడలో మనం నడవాలి. ముఖ్యంగా హిందూ ప్రతి హిందూ అనేటోడు కూడా ఆయన నిత్యం ఆయనను కొలుచుకునే బాధ్యతగా మనం భావించాలని చెప్పి సందర్భంగా కోరుతూ ఇలాంటి జన్మదినం మరెన్నో పెద్ద ఎత్తున చేసుకోవాలి. ఒక వంద బైకులు, రెండు వందల బైకులు ప్రతి ఒక్క హిందూ కార్యకర్త కూడా ఇలా పార్టిసిపేట్ అయ్యేటట్టు కూడా వచ్చే సంవత్సరం పెద్ద ఎత్తున చేసుకుందామని సందర్భంగా తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా టేక్మాల్ మండల కేంద్రంలో బైక్ ర్యాలీ నిర్వహించడానికి విచ్చేసినటువంటి యువకులకు, వివిధ పార్టీ నాయకులందరికీ ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు. అదేవిధంగా ఛత్రపతి శివాజీ మహారాజు హిందూ మతంకు హిందూ మతం కోసము హిందువులపై దాడులు జరుగుతున్నటువంటి తట్టుకోలేక అప్పుడు అప్పుడు దాడులపై చేస్తున్న వారి వారిపైన తిరగబడి మన హిందూ సామ్రాజ్యాన్ని కాపాడినారు. అదేవిధంగా ఇతర మతాలను కించపరచకుండా తన మతాన్ని కాపాడుకునేందుకు అహర్నిశలు కృషి చేసి అతి చిన్న వయసులోనే ఒక హిందూ సామ్రాజ్యాన్ని కాపాడినటువంటి ఛత్రపతి శివాజీ అడుగుజాడల్లో నేటి యువత ఆయన ఆశయాలను నెరవేర్చేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. ముఖ్యంగా యువత అనేది ఇష్టంతో రావాలి. ఇప్పుడు ఏదో అందరూ ఫోన్లకు అతుక్కొని మనకు సంబంధించినటువంటి మన మతం కోసము, మన దేశం కోసము పోరాడినటువంటి వారిని అందరినీ మర్చిపోయి ఫోన్లలోనే లీనం కావడము అది కాదు. కావున ఆయన చూపినటువంటి అడుగుజాడలో మనం అందరం ప్రయాణిస్తూ జ ఛత్రపతి శివాజీ జయంతి వచ్చే సంవత్సరం ఘనంగా నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుతున్నాము.
శివాజీ జయంతికి విచ్చేసినటువంటి వివిధ పార్టీ నాయకులకు మరియు యువతకు అందరికీ పేరు పేరున శివాజీ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం నడుపుకునే విధంగా జయంతి ఘనంగా జరుపుకున్నాం. మరి శివాజీ అనే వ్యక్తి మహారాష్ట్రలోని పుట్టి మరి ఎన్నో యుద్ధాలు చేసి మరి అతి చిన్న వయసులోనే కత్తితో పోరాడి ఎన్నో యుద్ధాల్లో విజయం సాధించిన వ్యక్తి, మరి హిందూ ధర్మాన్ని కాపాడిన వ్యక్తి. మరి ఆయన ఆ అడుగుజాడలో నడిచి మనం కూడా ఆయన అడుగుజా ఆశయాలను నెరవేర్చాలి. మరి ఇంకొక విషయం ఏంటంటే అందరూ నాయకులు ఉన్నారు, అందరూ ఉన్నారు యూత్. ఈడ శివాజీ విగ్రహం గిట్లా పెడితే బాగుంటుంది అందరి కోరిక, అందరూ యూత్ గిట్లా అన్నారు. అది గిట్లా త్వరలోనే మనం అందరం నిర్ణయించి ఒక శివాజీ బొమ్మను పెట్టాలని కోరుతూ మరి ఇక్కడికి విచ్చేసినటువంటి ఛత్రపతి శివాజీ జయంతికి విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు ముగిస్తున్నా.